Hi friends, doctor Murthy plant world ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి తీగ జాతి మొక్కను దూసరి తీగ అని పిలుస్తాము. ఇది బొటానికల్ పరిభాషలో దీనిని కాక్సులస్ హిర్సూటస్ అంటారు. మెనీ స్పర్మేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటివి. ఆడమగ రెండు తీగలు ఉంటాయండి. దీన్ని బ్రూమ్ కీపర్ అని పిలుస్తారు. సంస్కృతంలో పాతాళ గరుడి అని పిలుస్తారు. ఇది మామూలుగా గిరిజన ప్రాంతాల్లో ఈ తీగతోని బుట్టలు అల్లడం కానీ, లేకపోతే ఈ పండ్లను నీలి రంగు తీయడం దైని తీస్తారు. ఈ భారతదేశం అంతా కూడా విస్తరించి ఉంది. ఎక్కువ ఈ ఆకు రసాన్ని మూత్ర విసర్జన సాఫీగా జరగడానికి వాడతారు. చాలా చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఈ తీగ జాతి మొక్క మనకి స్త్రీల్లో మనకి ఫెర్టిలిటీ సమస్య నివారించడానికి కానీ, నైట్ బ్లైండ్నెస్ కానీ, చర్మ వ్యాధులకు కానీ, గనేరియా కానీ అనేక రకాలైనటువంటి వ్యాధులకు మంచి ఔషధ గుణాలు కలిగి ఉంది. ఆయుర్వేద గ్రంథాల్లో త్రిఫల గుగ్గులు మరియు దూసరి తీగను కలిపి తీసుకున్నట్లయితే శారీరక స్థౌల్యం, బరువు తగ్గుతుందని చెప్పడం జరిగింది. త్రిఫల గుగ్గులి, జల్జమాని ఘృతము, కృష్ణ వల్లరి కలక అనేటువంటి ఆయుర్వేద గ్రంథాలు ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది ఈ దూసరి తీగ కాక్సులస్ హిర్సూటస్.